జై జై మాతా, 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 భారత్ మాతా की, भारत माता की జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా की, భారత్ మాతా की.
ఖబర్దార్, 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 ఖబర్దార్! భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की! వందే వందే వందే
వందే వందే వందే ఖబర్దార్.
మార్చి నెల ఇరవై రెండవ తేదీన పహల్గాం యాత్రికులపై జరిగినటువంటి దాడి తదనంతర పరిణామాల నేపథ్యంలో భారత ప్రభుత్వం మిలిటరీకి, సైన్యానికి మొత్తం సమస్యను అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆపరేషన్ సింధూర్ పేరట పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపైన మన సైన్యం దాడి చేసింది. దానికి ప్రతిగా యుద్ధం కొనసాగుతుంది అనేటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. కానీ మనం సైన్యానికి సంఘీభావంగా ఈ ర్యాలీని తీయాలని చెప్పి అనుకున్నప్పటికీ కూడా ఆల్రెడీ యుద్ధం ముగిసినట్లుగా ప్రకటించబడి ఇది విజయోత్సవ ర్యాలీగా దీన్ని మార్చడం జరిగింది. ఇది కోరుట్లలోని పోపా మరియు పద్మశాలి సంఘము, పద్మశాలి యువత అందరం కలిసి నిర్వహించినటువంటి సామూహిక కార్యక్రమము. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
జై హో భారత్, జై హో, జై హో, జై హో భారత్, జై హో భారత్.
ఏదైతే పాకిస్తాన్ తీవ్రవాదులు మన ఇండియా మీద మన ఇరవై మూడు మందిని ఉచ్చకొత్త కోసిన విషయం తెలిసిందే. మరి దాని తర్వాత ఇక్కడ జరిగిన పరిణామాలతో పాటు పాకిస్తాన్కు ఒక చుక్కలు చూపెట్టిన భారతదేశము ఈరోజు మన యొక్క ఏదైతే అమెరికా యొక్క కాళ్ళు పట్టుకున్న ఈ యొక్క పాకిస్తాన్ ఈరోజు చర్చలకు వచ్చి కాల్పులకు ఒప్పుకున్నది. కాబట్టి ఇది మన విజయంగా పరిగణించుకొని ఇలాంటి ఏదైతే దేశంలో అరాచక శక్తులు చొరబడి ఇలాంటి విషయాలు చేసినప్పుడు దేశం ఒక్కదాటికి వచ్చి మనందరం కూడా ముందుండాలా. ఇది మనందరికీ అవసరం. ఇది మన భారతదేశం. ఈ భారతదేశంపై ఎవరు కన్నెత్తి చూసినా వారి కళ్ళు వీకే స్థాయిలో మనం ఇండియన్స్ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇక మళ్ళీ పాకిస్తాన్ ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడ్డా ఈ దేశంలోని ప్రతి పౌరుడు కూడా సైనికుగా మారుతారని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.